T T D J E O Veerabrahmam గారు అన్యమతస్తుడు, పైగా హిందూ వ్యతిరేకి, బ్రహ్మకుమారి డివోటీ. ఇలాంటి వ్యక్తిని ఇంకా ఎందుకు పెట్టి పెట్టున్నారో అర్థం కావట్లేదు. బిఆర్ నాయుడు గారు తన చైర్మన్ అయిన తర్వాత తిరుమలలో ఉన్నటువంటి అన్య మతస్థులను తీసేస్తామని తనతో పాటు కూటమి ప్రభుత్వం కూడా చెప్పింది. అయినా టీటీడీలోను జేఈఓ లాంటి పోస్టులు అన్యమతస్తుల్ని పెట్టడం, అందులో పూర్తి హిందూ వ్యతిరేకమైనటువంటి జేఈఓ వీరబ్రహ్మం గారిని పెట్టడం ఎంతో బాధాకరంగా ఉంది. తిరుపతి ప్రజలు కూడా చాలా వేదన పడుతున్నారు. ఒక్కసారి వీడియో చూడండి.
I am very lucky soul and all of you are very lucky soul in this world. Uh, recently, I have posted as Joint Executive Officer of Balaji Temple. Balaji Temple in Laukik, it is Yadgar of our Brahma Baba. Balaji Temple in Laukik, it is Yadgar of our Brahma Baba. So it is the richest temple in this world. So I got the chance to work there. I really happy because of Baba only I got this post. Again, Baba gave now this post, Joint Executive Officer of Balaji Temple. So I always feel that in my every aspect, my backbone is Bap Dada. I purely believe that whenever I get chance, every year I used to come to uh, this our ashramam. I feel very happy. Maximum I try to implement whatever I am getting knowledge through our everyone. Once again, I am very happy to inform that only because of Bap Dada blessings and all our Dadiji's blessings only, I am I got this post. So in this post, with all your blessings, I do my service best in Bap Dada service. Thank you so much.
చూశారు కదా వీడియో, ఏ విధంగా తను బ్రహ్మకుమారి డివోటీ అని తనే తన నోటితో చెప్తున్నాడు. తన అన్యమతస్థుడిగా ఉంటూ ఎంతో ఘోరమైనటువంటి హిందూ నాశనాన్ని కోరుకుంటున్నటువంటి బ్రహ్మకుమారి డివోటీ అని చెప్పుకుంటున్నాడు. చాలా బాధాకరమైన విషయం ఇది. తన నోటితోనే తిరుమల గుడిని వారి యొక్క బ్రహ్మబాబా ఎవరైతే ఉన్నారో అతని జ్ఞాపకార్థం తిరుమల గుడి అని అంటున్నాడు. ఇది ఎంత దౌర్భాగ్యకరమో చూడు. ఇది తెలుసు కూడా, ఈ విషయం తెలుసు కూడా మనం ఎందుకు అతన్ని ఇంకా ttd jeo గా కొనసాగిస్తున్నామని నేను అని ప్రజల్ని అడుగుతున్నా, అలాగే బిఆర్ నాయుడు చైర్మన్ గారిని అడుగుతున్నా, కూటమి ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నా. తను బ్రహ్మకుమారి కోసమే పనిచేస్తానంటున్నాడు, బ్రహ్మబాబా యొక్క డెవలప్మెంట్ కోసమే పనిచేస్తుంటా అంటున్నాడు తప్పితే తిరుమల తిరుపతి దేవస్థానం ఆ వెంకటేశ్వర స్వామి దయ అని తన నోటి నుంచి రావట్లే. మరి బ్రహ్మబాబా దయతో ఆడ ఉద్యోగం వచ్చింది, బ్రహ్మబాబా డెవలప్మెంట్ కోసమే పనిచేస్తానని తన నోటితో తను చెప్పడం ఇంతకన్నా దౌర్భాగ్యం ఉంటుందా? ఇలాంటి అతన్ని మనం క్షమించి వదిలేయాలా? ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించండి. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడుకుందాం, తిరుమల తిరుపతిని రక్షించుకుందాం. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏడు కొండల్ని రెండు కొండలంటే ఏ విధంగా కొట్లాడారు టీడీ టీడీపీ వాళ్ళు కావచ్చు, అలాగే బీజేపీ వాళ్ళు కావచ్చు. కానీ ఇప్పుడు మన జేఈఓ వీరబ్రహ్మం గారు ఏకంగా అసలు గుడినే వాళ్ళ బ్రహ్మబాబా జ్ఞాపకార్థం అని అంటుంటే ఇదే టీడీపీ నాయకులు కావచ్చు, మన బీజేపీ నాయకులు కావచ్చు, అలాగే జనసేన నాయకులు, ఇప్పుడు కూటమిలో ఉన్నటువంటి నాయకులు, మన పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ రక్షణ కోసం ప్రాణాలు ఇస్తామనేటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క పార్టీ జనసేన, వీరు ఎందుకు గుమ్మున ఉండారు? ఎందుకు వీరబ్రహ్మం గారిని చూస్తే వెనకడుగేస్తున్నారు? అతని మీద అతన్ని ఎందుకు ట్రాన్స్ఫర్ చేయట్లేదు? ఎవరి ఒత్తిడి ఉంది? హిందూ ప్రజలు, హిందూ సాంప్రదాయాల్ని, టీటీడీని నాశనం చేయడం కోసం ఎవరు ఒత్తిడి చేస్తున్నారు మీ మీద? దయచేసి ఒకసారి ఆలోచించాలని ప్రార్థిస్తున్నా. చాలా పగడ్బందీగా, చాలా ప్లాన్డ్గా బ్రహ్మకుమారి డివోట్ అయినటువంటి వీరబ్రహ్మం ఇక్కడికి వచ్చాడు. అన్ని మతస్థులైనా ఒక విధంగా మంచి మేలే అని చెప్పొచ్చు. కానీ బ్రహ్మకుమారి డివోటి, బ్రహ్మకుమారి సంస్థ అనేది ఒక తీవ్రమైనటువంటి తీవ్రవాదుల కన్నా అత్యంత తీవ్రమైనటువంటి సంస్థ ఈ బ్రహ్మకుమారి డివోటి సంస్థ. ఎందుకంటే ఒకసారి మళ్ళీ చెబుతా, ఈ బ్రహ్మకుమారి సంస్థలో ఎవరైనా మెంబర్స్ అయితే, దాంట్లో కన్నా సభ్యులైతే, బ్రహ్మకుమారిని డివోటీగా మారితే వారు భార్యను అక్క అని పిలవాలి, అలాగే భర్తని అన్న అని పిలవాలి. వారు పెళ్లి చేసుకున్నాక బిడ్డలను కనకూడదు, ఒకవేళ బిడ్డలుంటే వాళ్ళకి పెళ్లిళ్ళు చేయకూడదు. ఇంతటి నికృష్టమైనటువంటి విధానాలు కలిగినటువంటి ఈ బ్రహ్మకుమారి డివోటీ అయిన ఈ వీరబ్రహ్మం గారిని ఎందుకు ఇంకా తిరుమలలో పెట్టి ఉన్నారు? ఈ విషయం ప్రభుత్వానికి, టీ గౌరవ చైర్మన్ బిఆర్ నాయుడు గారికి తెలియదని అడుగుతున్నా. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈయన జేఈఓగా వచ్చినప్పటి నుంచి టీటీడీని ఎలా ఎంత భ్రష్టు పట్టించారో, టీటీడీలో ఏ విధంగా నాశనం చేయడానికి ప్లాన్లు వేశారో మీకు మచ్చుకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. మన గోవిందరావు స్వామి గుడి బంగారు తాపడం కోసం తయారు చేయాలనుకున్నారు. దానికి ఇతను ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ వ్యక్తులు ఎవరు అంటే ముస్లిం వ్యక్తులకి అంటగట్టాడు. వాళ్ళు విచ్చలవిడిగా పైకెళ్ళి ఉన్నటువంటి ఆల్రెడీ గోపురం పైనటువంటి విగ్రహాలన్నింటినీ పగలగొట్టి ధ్వంసం చేసి వాళ్ళకి నచ్చినట్టు చేశారు. దానికంటూ ఒక సిద్ధాంతం ఉంది, పద్ధతి ఉంది. ఆ పద్ధతులను ఏం పాటించకుండా ఈయనకు నచ్చిన వ్యక్తులతో గోవిందరాజ స్వామి గుడి యొక్క బంగారు తాపడాన్ని చేయించారు. మా దౌర్భాగ్యం ఏమిరా అంటే అక్కడ ఉన్నటువంటి పూజారులు, బ్రాహ్మణులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అడగడానికి కూడా భయపడి భయపడ్డారో లేకపోతే సిగ్గు లేకుండా ఉన్నారో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఇది బాధాకరమైన విషయం. రెండవది వేదనారాయణ వేదనారాయణ స్వామి టెంపుల్, నాగలాపురం వేదనారాయణ స్వామి టెంపుల్. ఈ వేదనారాయణ టెంపుల్ ఏదైతే గుడి ఉందో దీనికి బాలాలయం చేసి ఇప్పుడు రెండు సంవత్సరాలుగా వస్తుంది. ఆరు నెలల్లో పూర్తి చేసి మళ్ళీ మహాకుంభాభిషేకంతో ప్రారంభిస్తామని చెప్పారు. ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతోంది, డిసెంబర్కి రెండు సంవత్సరాలు అవుతోంది. ఇంతవరకు ఆ గుడి గురించి అతిగతి లేదు, ఒక మూలన పడేశారు మన జైవ వీరబ్రహ్మం గారు. అలాగే కలశాలకి బంగారు తాపడం చేయించాలని ఉన్న కలశాలన్నింటినీ తీసేశారు. ఇంతవరకు వాటి జోలికి కూడా పోలేదు. ఇంకా ఎన్ని సంవత్సరాలకి బాలాలయం పూర్తి చేసుకొని మహాకుంభాభిషేకంతో ఈ వేదనారాయణ స్వామి గుడి ప్రారంభమవుతుందో తెలియదు.
నాగలాపురం ప్రజలు ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదు. నాగలాపురంలో హిందువులు ఉన్నారా, భక్తులు ఉన్నారా లేదని నాకు చాలా డౌట్గా ఉంది. రెండు సంవత్సరాలు అవుతున్నా కానీ ఎటువంటి యాక్షన్కు దిగలేదు నాగలాపురం ప్రజలు. మిమ్మల్ని వేడుకుంటున్న నాగలాపురం ప్రజలారా, దయచేసి మన వేదనారాయణ స్వామి గుడిని మనమే రక్షించుకోవాలి. ఈ జేఈఓ వీరబ్రహ్మం ఖచ్చితంగా మన హిందుత్వ నాశనం కోసమే పనిచేస్తున్నాడు. ఎందుకంటే ఇతను బ్రహ్మకుమారి డివోటీ కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నా, దయచేసి ప్రజలు మీరు ఏకమై ముందుకు రావాలి, మీ గళం విప్పాలి, మన దేవుణ్ణి మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. ఇంత దౌర్భాగ్యం చూడండి. అలాగే మొట్టమొదటిసారిగా ttd వారు ఒక బ్రహ్మోత్సవాలు జరుగుతుంటే ttd కళాశాలకు హాలిడేస్ ఇవ్వకుండా చేసినటువంటి బ్రహ్మోత్సవం ఇదే మొదటి మొట్టమొదటి బ్రహ్మోత్సవం. దీనికి కూడా పుణ్యం కట్టుకునింది మన ttd JEO Veerabrahmam గారు. లోకల్ పండక్కి తిరు తిరుమలలో జరిగే పంచమ తీర్థానికి కూడా, మన తిరుచానూరులో జరిగే తీర్థం కూడా లోకల్ హాలిడేగా ttd కళాశాలకి హాలిడే ఇస్తారు. ఇది ttd అనేది ఒక ధార్మిక సంస్థ. ఈ సంస్థ కింద ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవాలు ప్లస్ దసరా పండగలకి టీటీడీకి కాలేజీలకు హాలిడేస్ ఇవ్వకపోవడం, ఈ పుణ్యం కూడా మహానుభావుడు జేఈఓ వీరబ్రహ్మం గారే కట్టుకున్నారు. ఇంకొక విషయం ఏమరా అంటే, ఇంతవరకు ఎప్పుడు కూడా టీటీడీలో admissions, degree college admissions late కాలేదు. ఈయన వల్లనే డిగ్రీ కాలేజ్ అడ్మిషన్లు కూడా లేట్ అయ్యాయి ttd కళాశాలల్లో. మొత్తానికి టీటీడీని నాశనం చేయాలని కంకణం కట్టుకున్నాడు మన జేఈఓ వీరబ్రహ్మం గారు. వీరబ్రహ్మం గారి ఆధ్వర్యంలో ఒక పని అయితే వేగంగా జరిగింది. ఆ పని ఏంటంటే, జీవకొండ దగ్గర మన ఆర్టీఓ ఆఫీస్ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర బ్రహ్మకుమారి సంబంధించినటువంటి గుడిని చాలా వేగంగా వారి అక్కగారు, అదే వారి శ్రీమతి గారు, వాళ్ళ బ్రహ్మకుమారి డివోటీ ప్రకారం భార్యని భార్య అను అనకూడదు, అక్క అని పిలవాలి కాబట్టి వీరబ్రహ్మం గారి యొక్క అక్కగారి యొక్క పర్యవేక్షణలో ఆ గుడి చాలా వేగంగా ముందుకు సాగింది. కానీ నేను ఎప్పుడైతే నాగలాపురం గుడికి సంబంధించి తను బ్రహ్మకుమారికి ఇచ్చినటువంటి అనుమతుల్ని రద్దు చేయాలని చెప్పానో ఆ రోజు నుంచి ఆ వారి వీరబ్రహ్మం గారు ఆ బ్రహ్మకుమారి యొక్క సంస్థలో వీడియోని డిలీట్ చేశారు, యూట్యూబ్ ఛానల్ వీడియోని డిలీట్ చేశారు. పైగా వారి యొక్క అక్కగారు, అదే వారి శ్రీమతి గారు, అంటే ఆ అక్కగారు ఆ గుడి దగ్గరికి వెళ్ళడం మానేసి మామూలు రాముల గారి గుళ్ళు ఈ గుళ్ళు తిరగడం మొదలుపెట్టారు. దయచేసి నేను వేడుకుంటున్న తిరుపతి ప్రజలు కూడా ఒక్కసారి స్పందించాలి. మన వీరబ్రహ్మం గారు బై బర్త్ ముస్లిం, కానీ మనం అతను జేఈఓ వచ్చినప్పుడు మనం ఎప్పుడు కూడా తనేం మనం వ్యతిరేకించలేదు. తన గురించి ఏం కూడా చెడ్డగా చెడ్డగా కాదు, అసలు ఇతను అన్ని మతస్థుడిగా ఎలా ఉంటాడని కూడా ఎవరు ప్రశ్నించలా. కానీ ఇతను చేసిన పనులు చూస్తూ ఉంటే తిరుమలలో పనిచేస్తున్నటువంటి ముస్లిమ్స్ కొంతమంది ఉద్యోగస్తులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా తలదించుకునే విధంగా ఇతను చేసినటువంటి ఈ నీచమైన కార్యక్రమాలు ఇంకా ఎన్నున్నాయో ఖచ్చితంగా మన చైర్మన్ గారు మరియు సీఎం గారు దీనిపైన ఒక విచారణ జరిపించాలి. జేఈఓ వీరబ్రహ్మం చేసినటువంటి పనులపైన తక్షణమే విచారణ చేయించాలి. దయచేసి జేఈఓ వీరబ్రహ్మంని తిరుమల నుంచి తప్పించండి. ఇంకా ఎన్ని సంస్థలు ఏ విధంగా ఇతను టీటీడీని భ్రష్టు పట్టిస్తాడో తెలియట్లేదు.
కానీ పైకి నటన మాత్రం చాలా అందంగా చేస్తాడు, చాలా కష్టపడుతున్నట్టు నటిస్తున్నాడు. ఈ ఈ విషయాలే మనం చూడంగానే మనకు అర్థమవుతుంది. అయ్యా, ముఖ్యంగా తన బ్రహ్మకుమారి డివోటీ అనడానికి ప్రూఫ్ ఉంది. ఏకంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఆ వెంకటేశ్వర స్వామి చెందిన చెందినటువంటి ఆ గుడినే వారి యొక్క బ్రహ్మబాబాకి జ్ఞాపకార్థం అని చెప్పినటువంటి ఈ జేఈఓని మనం ఇంకా పెట్టి పెట్టాలా? దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. దయచేసి ప్రతి ఒక్కరు నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చూసిన వెంటనే మీ కంటెంట్ నచ్చింది, నా వీడియోలో నిజాయితీ ఉంది, ధర్మం కోసం పోరాడుతున్నామని మీకు నమ్మకం కలిగితే ఖచ్చితంగా మీరు షేర్ చేయండి. ఈ విషయాన్ని పది మందికి తెలిసేటట్లు చూడండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని మాత్రం ఫార్వర్డ్ చేయండి. భారతీయతను కాపాడుకుందాం, గోమాత రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. భరత్ మాతాకి జై, జై శ్రీరామ్, గోవిందా గోవిందా.